నిజం చెప్పులు తొడిగే లోపల అబద్ధం ఊరంతా చుట్టొచ్చింది అని చెప్పి ఒక సామెత ఉంది. నా దృష్టిలో అది సామెత కాదు, నిజం అని చెప్తాను. మీరు కూడా నేటి మత రాజకీయాలను గమనించినట్లయితే, మత రాజకీయాలు చేసే పార్టీలైనా, శక్తులైనా, ఆ నాయకులైనా ఒకసారి వారిని గమనించండి. వాళ్ళు ఎంతసేపు అబద్ధాలను మాట్లాడతారు. వారు ఏ వాగ్దానం కూడా వారు పూర్తి చేయరు. ఎంతసేపు అసత్యాలను, విద్వేషాలను వ్యాప్తి చేస్తారు. దేశం ప్రమాదంలో ఉంది, ఒక మెజార్టీ మతం ప్రమాదంలో ఉంది, ఒక సంస్కృతి ప్రమాదంలో ఉంది, దాని యొక్క రక్షకులం మేము అని చెప్పి చెప్పుకుంటూ ఒక భయాన్ని ప్రజల మనసుల్లో సృష్టించి లేనిపోని అబద్ధాలను ప్రజల్లో వ్యాప్తి చేసి ఆ భయం ఆ సహారా ద్వారా, ఆ భయం ఆసరా ద్వారా వాళ్ళు ఓట్లు పొందడానికి, అధికారం పొందడానికి ప్రయత్నం చేస్తుంటారు. దేశ అభివృద్ధి గురించి కానీ, దేశంలో పెరిగిపోతున్న నిత్యావసర ఆ ధరలు ఏదైతే ఉన్నా దాన్ని తగ్గించడం కానీ, ఆ నిరుద్యో నిరుద్యోగం గురించి కానీ, పేదరికం గురించి కానీ, ఆడవాళ్ళ మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి కానీ వారు ఏమాత్రం పట్టించుకోరు. వారు కేవలం వారి రాజకీయం మతం చుట్టూ తిరుగుతుంటారు. చాలా ఈజీ అన్నమాట. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా, ఎటువంటి అభివృద్ధి చేయకుండా మతం పేరు చెప్పి వాళ్ళు ఓట్లు పొందుతుంటారు. కాబట్టి వారు కాదు, మనం మారాల్సిన అవసరం ఉంది. దేశం కోసం, రాజ్యాంగం కోసం, మన యొక్క అభివృద్ధి కోసం, మన పిల్లల కోసం మంచి పార్టీకి, మంచి నాయకులకు మనం ఓటు వేయాల్సిన అవసరం చాలా ఉంది.